ఆయన నాకు అందించినటువంటి జ్ఞానం మేరకు అనేక స్టేజీల మీద ఉపన్యాసాలు,
ఆ! ఆ! బా నడుస్తున్నాయి.
భగవద్గీత ఎక్కువ చెప్తాను నేను.
ఆ!
భగవద్గీత ఇప్పుడు ఇది ఐదోసారి నేను నా జీవితంలో మా మాల వేసుకోవటం.
ఆహా!
ఫస్ట్ శివమాల, తర్వాత జ్ఞాన యజ్ఞం చేశా, తర్వాత మౌనవ్రతం చేశాను నలభై రోజులు మౌనవ్రతం.
ఆ! హ్మ్. ఆహా! అంటే ఇవన్నీ సాధనలో భాగాలు. ఆ!
మౌనవ్రతం చేసి మధ్యాహ్నం రెండు గంటలు రెండింటి కాడి నుంచి నాలుగింటి దాకా మాత్రమే మాట్లాడేవాడిని. ఇరవై రెండు గంటలు మౌనంగా ఉండేవాడిని.
హ్మ్.
అప్పుడు బాగా ఎక్కువ సాధన చేశా.
హ్మ్.
అసలు ఇరవై ఇంకా ఇరవై రెండు గంటలు ధ్యానమే.
అవునులే.
ధ్యానం చేస్తే నాకు బాత్రూమ్కి పోతే బాత్రూమ్కి పోతే
ధ్యానం, ఖాళీగుంటే పుస్తకాలు చదువుకోవటం ఇంగ. <chuckles>
ఏంది ఏమొచ్చింది, బ్లడ్ వచ్చింది.
ఆ!
మలద్వారం నుంచి బ్లడ్ వచ్చింది, వేడి చేసి
అదేలే సాధన వేడి దానికి సరిగ్గా అంతే ఉంటదిలే. సాధనలో ఆ మానసిక తీవ్రత అలా ఉన్నప్పుడు ఆహార నియమాలని బాగా ఒత్తి పడతాం. <smacks lips> అంటే స్వేచ్ఛ ఉండదు.
అలా చేసిన అయినా దాన్ని అయినా దాన్ని కూడా తట్టుకునే శక్తి నాకు ఆ పరమాత్మ ఇచ్చాడు.
బాడీకి కా అందవు కావాల్సినవి. మీకు భగవంతుడు మంచి ఆరోగ్యం, మంచి మిషన్ బిగించాడయ్యా స్వామి టాటా కంపెనీ. ఆ! ఇయాల యాభై ఏళ్ళకే అన్నీ లొకలొకలాడుతున్నాయి బాడీ.
అని ఆ విధంగా ఇది నాకు ఎప్పుడైతే నాకు దీంట్లో మొగ్గు చూపానో నాకు ఇదంతా అశాశ్వతము అనిపించింది.
సంపూర్ణంగా నమ్మారు.
నమ్మా నేను.
హ్మ్.
ఎందుకంటే అనేక మందికి సంతానం లేనటువంటి వాళ్ళకి భగవద్గీతల శ్లోకం చెప్పి సంతానం కలిగింది. సమస్యలు ఉన్నటువంటి వారికి ఈ భగవద్గీతల శ్లోకం జపం చేపించి సమస్యలు కూడా పరిష్కారం అయిపోయినాయి.
మీకు భగవద్గీత సంపూర్ణ మార్గదర్శకం అంటారు.
నేను చాలామందికి ఇప్పుడు కూడా నా ఉన్నారు, చెప్తారు, సాక్ష్యం చెప్పమని చెప్తారు.
ఆ! అదేలే. ఆ!
అలా అనేక మంది నేను నమ్మే ముందు నా మీద నేను ప్రయోగం చేసుకున్నా, నాకు సక్సెస్ అయింది.
ఆ! అవునులే. అవును.
సక్సెస్ అయిన తర్వాత నేను అందరికి చెప్పాను.
భగవద్గీత అనేది ప్రామాణికంలే. అందులో మనం ఒక అక్షరాన్ని కూడా తగ్గించచ్చాది కాదు.
అంతే, అంతేగాని అది నా ప్రభావం ఏం కాదు.
ఆ!
దెయ్యం పెట్టిన వాళ్ళ కాడ కూడా నేను భగవద్గీత పదకొండో అధ్యాయం ముప్పై ఆరు శ్లోకం నూట ఎనిమిది సార్లు చదివి దెయ్యం కూడా వదిలిచ్చాను.
అవును.
అంత నమ్మకం నాకు దాని మీద.
నీకు నమ్మకం వల్ల వాళ్ళకి ఆ నమ్మకం దా దానిలో ఉన్న శక్తి పనిచేస్తుంది.
పని పని చేసింది.
ఆ!
అట్లా అనేకం ఎన్నుండా నేను వదిలి అన్నిటిని సాధించా.
హ్మ్.
అన్ని చివరికి నాకు పూర్తిగా నమ్మకం వచ్చిన తర్వాత బిజినెస్లు అన్నీ వదిలేసా.
<laughs> మంచి పని చేసిండు. చప్పట్లు కొట్టండి ఒకసారి. <laughs>
బిజినెస్లు అన్నీ వదిలేసి
పూర్తిగా ఇందులోకొచ్చారు కాబట్టి ఇప్పుడు. ఆ!
పూర్తిగా ఇందులోకి వచ్చిన అసలు ఆయన కనుక బలిచక్రవర్తి కనుక మీ ఆయన వచ్చింది విష్ణుమూర్తి మూడు అడుగులు దానం అడిగాడు.
ఆ! ఆ!
మరి ఆ మూడు అడుగులు ఏమడుగుతాడు? భూమి మీద ఒక అడుగు పెడతాడు, ఆకాశానికి ఒక అడుగు అడిగి అంటిస్తాడు, మూడో అడుగు ఆడబెట్టమంటే నా నెత్తిని పెట్టమంటావు, నిన్ను పాతాళలోకానికి తొక్కుతాడు, నువ్వు ఈయను అని చెప్పమన్నాడు ఆయన.
ఆ! శుక్రాచార్యుడు.
శుక్రాచార్యుడు అన్నా కానీ నేను కూడా అదే భావంలో కాని నిరయంపైన నిబంధమైన ధరణి నిర్మూలనంపైన దుర్మరణమైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైన హరి అయిన నేరజ భవండ అభ్యాగతుండైన నవ్వు తిరగ నేరదు నాదు జౌహా.
ఆ! ఆ!
అని చెప్పి నేను ఈ మార్గాన్ని ప్రాణ అన్నం ముద్ద తిన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, శక్తి ఉన్నంత వరకు, నా ఈ దేహానికి ఏది ఓపిక ఉన్నంత వరకు, నాకు చేతనైన వరకు ఈ మార్గంలో ప్రయాణం చేస్తూ నా కాడికి వచ్చిన భక్తులకి దీన్ని అందిస్తానే ఉంటా.
<chuckles> ఆ! ఆ! దైవ జ్ఞానం, ప్రజాహితం. ఈ రెండింటికి ఆయన మార్గదర్శకులన్నమాట. ఆయన లక్ష్యం అది. సరే నాయన, మరి ఈ చాతుర్మాస దీక్షలు ఎట్లా ఎన్ని సార్లు పెట్టారు ఇప్పుడు ఇక్కడ?
లక్ష్యం. ఇది మూడోసారి చాతుర్మాస దీక్ష.
మూడోసారా? ఆహా!
ఫస్ట్ సారి పెట్టినప్పుడు నాలుగు నెలలు పెట్టా.
ఆహా!
నాలుగు నెలలు పెట్టి నేను ఒక్కడినే చేశా.
ఆ!
మరి అప్పుడు నాలుగు నెలలు చేసిన తర్వాత అప్పుడు భారతం కదా మనం చెప్పుకుంది, భాగవతం చెప్పా.
భాగవతం.
ఆ! మంచిగా. ఆ!
భాగవతం చెప్పా. మా మా బిడ్డలందరూ కూడా నాకు బాగా సహాయం చేస్తారు, సహాయం చేసి సహకరిస్తారు నేను చెప్పిందాన్ని.
ఆ! అవునవును. టౌన్‌లో గూడా మన పల్లెటూరులాగా ఉన్నది ఇక్కడ మనం చూస్తే వాతావరణం అందరూ. ఆ!
వాళ్ళు మనసులో ఏముంటుందో కానీ నాకైతే ఎదురు చెప్పరు.
మనసులో ఏముండదు. లోనున్నదే బయటకొచ్చేది. ఎప్పుడైనా లోనున్నదే మనకు బయటకొచ్చేది.
మనసులో ఏమైనా ఉంటే రాము,
నాలుగు నెలలు.
అయితే నేను పిలవంగానే వస్తారు,
మనసులో ఏమన్నా ఉంటే రాము
ఆ!
నాకు సహకరిస్తారు,
గురువుగారు.
ఆ!
మనం చెప్పింది బాగుంది బాగుంది అంటుంటారు.
ఆ!
ఏదైనా మంచి అయినా చెడ్డైనా నాకు తోడబుట్టిన వాళ్ళకంటే ఎక్కువగా సహ సహకరిస్తారు నాకు.
ఆ! అసలు ఇందులో ఉన్నటువంటి ఆ మాధుర్యం అంతే.
అది తోడబుట్టిన వాళ్ళకంటే కడుపును పుట్టిన వాళ్ళకంటే కూడా,
ఒకసారి ఇందులో కనెక్ట్ అయినవా ఆ బంధాలు ఇంక ఇవి దేహాలు రాలిపోతేనే.
నాలుగు నెలలు కూడా ఒక్కరోజు కూడా
అవును.
తోడ తోడబుట్టిన వాళ్ళకంటే కడుపును పుట్టిన వాళ్ళకంటే కూడా,
ఉండకుండా వచ్చేవాళ్ళు.
ఆ!
కడుపును పుట్టిన వాళ్ళే ఎక్కడ ఉంటారు, తోడబుట్టిన వాళ్ళే విడిపోతుంది అంతంతే కానీ వాళ్ళకంటే ఎక్కువగా నాకు వీళ్ళు
వాళ్ళు శరీరానికి వారసులు. వీళ్ళు జ్ఞానానికి వారసులు. నువ్వు
జ్ఞానం బిడ్డలు.
సహకరిస్తారు.
జ్ఞానంగా మారినవు కాబట్టి మనం ఏదిగా మారుతామో లోకం అదిగానే మనకి.
అవును.
అట్లా
అంతే, మేము జ్ఞానం బిడ్డలు.
మీరందరూ ఏంటంటే ఇప్పుడు ఆయన జ్ఞానానికి, భక్తికి వారసులు కాబట్టి మీరు
అవును.
ఒకసారి డాక్టర్ వాళ్ళని కూడా లక్ష్య
సొంత మనుషులు. హ్మ్.
ఆ!
ఆ విధంగా
ఆ! ఇప్పుడు మూడోసారి ఈ కార్యక్రమం.
ఇది మూడోసారి. ఫస్ట్ సారి చేసినప్పుడు నాలుగు నెలలు చేసి ఒక ఆవును కొని ఆవుకి బంగారపు కొమ్ములు ఎండి గిట్టలు శాస్త్రాదం చిన్న చిన్న చేసి ఇచ్చి గురువు గారికి ఆనంద ఆవును దానం చేశా.
హుహు. హ్మ్. హ్మ్. ఆహా! శాస్త్ర ప్రకారం అదే. ఆహా!
రెండోసారి చేసినప్పుడు ఇరుగు మా బిడ్డలు ఏళ్ళే నాతో పాటు వాళ్ళు
ఆ!
మేమున్నాం.
రెండు నెలలు రెండు అర్ధ శాస్త్రమాస దీక్ష చేశా.
ఆ!
నేను తను
వీళ్ళు
అవునా? ఆ!
ఆ, అదిగో ఆమె ఏడుగురు
వీళ్ళు ఐదుగురా ఆరుగురా ఉన్నారు,
ఆ!
ఐదుగురు
ఉన్నాము.
ఐదుగురు నాతోటి ఉన్నారు.
ఆ!
వీళ్ళు ఐదుగురు కూడా రెండు నెలలు మన ఇంటి ఇక్కడే పడుకోవటం దీక్ష
దీక్ష.
ఆ, రెండు నెలలు
బ్రహ్మ బాగా చేశారు.
ఇక్కడే
ఇక్కడే ఉన్నాం.
<laughs>
ఇక్కడే
ఇక్కడే ఉన్నామండి రెండు నెలలు.
వాస్తవానికి అమ్మ దీక్ష అంటే అంతే, కంకణం కట్టుకొని ఒక ఐదారుగురు మనుషులు ఎక్కువగా ఉండాలి.
అవును.
దీని గురించి మళ్ళీ నా స్టోరీ ఎక్కువ అయిద్దిలే.
ఉన్నాం.
అట్లా చేస్తేనే అయ్యేది.
ఉన్నాం. అది రాముడా రాముడా మేము మేము మేము.
ఆ! ఆ!
ఇట్లా ఈ విధంగా రెండు నెలలు నాతోటే భోజనము, టిఫను, పడుకోవటం, సాధన చేయటం మొత్తం మాకు సోదర భావంతో
హ్మ్. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని
ఉమ్.
దాన్ని జయప్రదం చేశారు. వాళ్ళ సహాయంతో జయప్రదమైంది రెండోసారి.
రెండోసారి. ఇప్పుడు మళ్ళీ ప్రారంభం చేశారు.
అప్పుడేమో భారతం చెప్పుకున్నాం,
ఆ!
భారతం చెప్పుకున్నాం.
ఇప్పుడు ఆ!
ఇది మూడోసారి. ఇప్పుడేమో ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళు మొన్న అడిగారు.
ఆ!
ఇప్పుడు మునుపు ఒకసారి ఏమో భారతం చెప్పారు, ఒకసారి ఏమో రామాయణం కూడా చెప్పుకున్నాం.
మధ్యలో. ఆ!
ఒకసారి రామాయణం చెప్పారు, ఒకసారి ఏమో భాగవతం చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తూ గురువు గారు అని చెప్పి సుజాత గారని
ఆ!
అవును.
అడిగారు. అడిగితే ఏమన్నమ్మా భగవంతుడు ఏ నిర్ణయం చేస్తే అది చదువుకుందాంలే అమ్మన్నా నేను.
సూత మహర్షి చెప్పినట్టు చెప్పినావు.
భగవంతుడు మనకి ఏది ప్రసాదిస్తే అది చదువుదాంలే అమ్మనుకున్నా.
ఆ! ఆ!
అంతలోనే ఓబులేసిన పల్లెల్లో మా సోదరుడు, మా ఫ్రెండు ఉన్న అనమయ్య గారు అని ఉన్నాడు, ఆయన పేరు దయానంద స్వామి.
ఆ! ఆ! ఆ!
ఆయన ఏం చేశాడంటే ఈ మధ్య రెండు మూడు నెలల కింద ఈ సన్యాసం తీసుకున్నాడు. సన్యాసం తీసుకొని పరాశర మహాముని సంబంధించినటువంటి ఆయన ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆయన అన్నాడు కదా, అక్కడ ఆయన యోగ దర్శనం అనే బుక్ ఒకటి రాసినాడు పూర్ణయ్య, బ్రహ్మాండంగా ఉండాలి, పన్నెండు వందల రూపాయలు అవుతుంది ఆ పుస్తకం.
హ్మ్. హ్మ్.
ఆ పుస్తకం తెప్పించుకొని నువ్వు ఎటుకూడు శాస్త్రమాస దీక్ష చేస్తున్నాను అంటున్నావు కాబట్టి ఆ ప్రవచనం మీ బిడ్డలకు చెప్పు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఓకే చెప్తాను, అంతగా చెప్తున్నావు కాబట్టి చెబుతానన్నాను.
హ్మ్.
ఆ డబ్బులు నేను నీకు ఫోన్పే చేస్తాను, పుస్తకం తెమ్మన్నా నేను.
హ్మ్.
అంటే ఆయన అంట ఆ గురువుగారికి ఫోన్ చేసినంట, పుస్తకాలు కొట్టించిన ఆయనకి ఫోన్ చేసి, మా సహోదరుడు ఉన్నాడు గుంటూరులో, మీ పుస్తకం కావాలంటే డబ్బులు పంపిస్తానన్నాడంటే, ఆ మీ సహోదరుడు అంటే మళ్ళీ పైన గురువుగారు అంటే నాకు డబ్బులు వద్దు పుస్తకం ఓకేనే పంపిస్తానని పంపించాడు.
హ్మ్. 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 <laughs> ఆ! ఆ!
హ్మ్.
ఆ! యోగ వశిష్టం.
అది కాబట్టి
చాలా ముప్పై రెండు వేల గ్రంథం అది. చాలా గొప్ప గ్రంథం.
కాబట్టి అది అంతా కూడా దైవానుగ్రహమే కానీ ఇందులో నా యొక్క శక్తి ఏ సమంత కూడా లేదు.
అవును. హ్మ్. ఆ!
ఇది ఏది చేసినా, నేను భగవద్గీత చెప్పినా, భారతం చెప్పినా, ఉపన్యాసం చెప్పినా, మరి పోతే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఏదైనా వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చినా, టిఫిన్ పెట్టినా, అన్నం పెట్టినా దైవానుగ్రహమే కానీ అంతా ఆయనదే కానీ నాదంటూ చింతాకంత కూడా లేదు లేదు లేదు
అవును. హ్మ్. ఆ! ఏమి లేదు. అంతా కూడా సంపూర్ణంగా ఆయనే అని నీ నీవు నీవు విశ్వసిస్తున్నావు.
ఆయనదే అనేది సూచిస్తాను.
హ్మ్. బాగుంది కార్యక్రమం ఇదంతా కూడా మరి. అమ్మా! ఏంటి నీ యొక్క ప్రయాణం ఎట్లా ఉంది స్వామి గారితో?
బాగుంది సార్.
ఆ! బావుందా? ఆ!
మరి దానిలో భాగంగానే నేను ఇంటికాడ ఉన్నా ఇంటికాడ లేకపోయినా మా శిష్యులు ఎవరు ఇంటికి వచ్చినా కూడా అమ్మ మీరు లేకుండా అని అంటారు కొంతమంది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఒంగోలు నుంచి కొంతమంది వచ్చారు.
హ్మ్. అవునులే.
వస్తే వాళ్ళు అన్నారు కదా, ఇక్కడ ఉపన్యాసానికి వస్తే మా ఇంటికి పదారమ్మని తీసుకురా తీసుకొస్తంటే అన్నారు కదా.
హ్మ్.
వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు వాళ్ళు ఏనేమో రమ్మంటున్నాడు, ఇంటికి పోతే ఆమె ఎంత గయాలదో,
ఆ! <laughs> ఆమె పార్వతీదేవి అని వాళ్ళకి తెలీలా.
ఆమె మకాన ఆమె మకాన టిఫీ కానీ టిఫిన్ కానీ కాఫీ కానీ ఎత్తుదో ఏదో, ఆమె ఏందో మేము గురువు గురువుగారి మాట తీసేయలేకపోతున్నాము అని మనసులో అనుకుంటూ వచ్చారంట వాళ్ళు.
<laughs> ఆ! అవును. ఎవరికైనా అంతేగా. ఆ! ఆ! ఆ!
వచ్చిన తర్వాత ఇక్కడకు వచ్చిన తర్వాత ఏం వాళ్ళకి టిఫిన్ పెట్టడం కానీ, కాఫీ ఇవ్వటం కానీ, భోజనం పెట్టడం కానీ, ఏం మర్యాద కానీ ఇదంతా చూసి నన్ను మర్చిపోయారు వాళ్ళు.
ఆ! ఆ! ఆమె పనిలో భాగంలో ఆ! <laughs> గురువు గారిని మైమరిపించింది.
అలాగా ఎప్పుడు ఫోన్ చేసినా ముందు వదినకి అమ్మకి అంటారు, కానీ ఒక మాట మాట్లాడగానే అమ్మకి వదినకి అంటారు.
అవునులే. అదేలే.
కొంతమంది వదిన అంటారు, కొంతమంది అమ్మ అంటారు అంటారు.
అంటే సోదర భావన ఉంటది కదా! వయసును బట్టి పిలుస్తుంటారులే. అవును.
మేము కూడా పుట్టిల్లులాగా వస్తాం స్వామి.
ఆ విధంగా
అవును. ఆ!
ఆ విధంగా నాకు దగ్గర దగ్గర మూడు వందల మంది నా నా దగ్గర ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఆ! మూడు వందల మంది.
ఆ రెండు వందల నలభై చిల్లర పేర్లు రాసి కొంతమంది పేర్లు రాయలే.
ఆహా! అటైతే మొత్తం మీద రెండు వందల యాభై మంది శిష్యగణాన్ని కూడా మీరు తయారు చేయడం జరిగింది. ఆ!
అది కూడా భగవంతుడి అనుగ్రహమే.
ఆ!
వాళ్ళందరూ ఉండబట్టి వాళ్ళ కోసం అయితే నేను, నా కోసం వాళ్ళు.
ఏదైనా సృష్టి కార్యంలో మన భారతీయ యొక్క సంస్కృతి, సనాతన ధర్మం, సత్య ధార్మిక చైతన్యం ఇవన్నీ కలిగిస్తూ గురువుగారు చక్కగా మరి ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఏమి చేసినా కూడా నాదేం లేదు, అంతా నడిపించేవాడు ఆయన, నడిచేవాడిని నేను అన్నట్లుగా మరి సాగు సాగుతా ఉన్నది ఆయన ప్రయాణం అంతా. ఇప్పుడు దాకా మనం ఆయన మాటల్లో ఏంటంటే, అమ్మ మీకు ఎట్లా అనిపించింది ఈయన? కొంతమంది ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితంలో నడుస్తుంటే కొంతమంది స్త్రీలకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వ్యక్తిగత జీవితం వారికి అంతగా బాగుండదు. అంటే వీరు వారి పట్ల సరిగ్గా పట్టించుకోకపోవటం, వారికి కావాల్సిన సమకూర్చకపోవటం అసలు మెయిన్ ప్రాబ్లం. అందుకనే మా కొంతమంది వయసుతో వయసులో ఉన్నటువంటి భక్తిలోకి రానికపోవటానికి కారణం.
కవర్ ఇవా
కానీ అలాంటి ఆటంకాలు మీకు ఈ గురువుగారి వాళ్ళు ఎప్పుడన్నా కలిగినాయా? బాగున్నాయా? అందుకే మీరు ఆది దంపతులు అయ్యారు.
అక్కడ పెట్టాను.
చక్కగా అన్ని రకాలుగా కుటుంబ పరంగా కానీ, ఇటు ఆధ్యాత్మిక పరంగా కానీ, భక్తుల పరంగా కానీ, సమాజంలో ఎక్కడ పోయినా రెండు వందల యాభై మంది శిష్యులు అంటే మాటల చక్కగా శిష్యులు కార్యక్రమం అడిగిపోయినా గౌరవాలు. ఇవాళ మీరు ఒక గొప్ప స్థానాన్ని అలంకరించారు.
బాగా చూస్తారు స్వామి. మేము ఎక్కడికన్నా వెళ్ళినా మమ్మల్ని బాగా చూస్తారు.
అవును. ఎందుకు కారణం ఏమిటంటే అమ్మా, ఈ లోకంలో ఇచ్చినదే తిరిగి వస్తుంది, ఈయనది తిరిగి రాదు. వారు ఏదైతే ప్రపంచానికి ఇస్తున్నారో తిరిగి అది మళ్ళీ వాళ్ళ దగ్గర చేరుతుంది. వారు అసలు వారు ఫస్ట్ ఏమీ లేదు, కానీ వారు అన్నీ సంకల్పం చేసుకొని ఆయన చెప్పేది దైవం సంకల్పమే అయినప్పటికీ దైవం అంత దైవం లేని చోటు ఏముంది, అనువాదం ఉంది. కానీ ఆ దైవాన్ని నేనేనని, దైవం ఉన్నదని గుర్తించింది ఎవరు? గుర్తించి దానికి తగ్గట్టుకు నడుచుకొని ఆ ప్రయాణంలో మరి వారు చక్కగా మరి అన్నీ చేసుకొని ఎంతోమందికి అన్నం పెట్టిన చేతులు, ఎంతోమందిని ఆదరించారు, బాధలు కలిగితే వాళ్ళు సాయం చేసిండ్రు. కొంతమంది కింద అమ్మ చెప్పింది, కొంతమందికి డబ్బులు కూడా ఇచ్చినామయ్యా, వాళ్ళు కూడా ఇయ్యలేరు, ఈయన అడగలేడు అని అని చెబుతుంటే వాస్తవానికి అంతే ఉంటుంది. ఎందుకంటే ఈ మనసులో ఉన్న వాళ్ళకి ఎవరైనా బాధపడితే ఏమో మన వాళ్ళు పోనీలు అనిపిస్తుంటుంది. అట్లా ఎవరికైనా ఆ మనసు వస్తుంది అంతే. మరి ఆ రకంగా జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని సాఫల్యం, ఆధ్యాత్మిక జీవితంగా సార్థకం, ఈ రెండు పొందినటువంటి పుణ్య దంపతులు వీళ్ళు. ఎందుకంటే మన శాస్త్రాలు, మన జీవన విధానం అంతా మనకు చెప్పేది కూడా ఒకటే. మనిషి పూర్ణంగా జీవితం, వీళ్ళిద్దరూ పూర్ణంగా జీవితాన్ని అనుభవించారు, పూర్ణంగా జీవితాన్ని గడిపారు, ఆయుష్ కూడా పూర్ణంగా ఉన్నది వాళ్ళకి. చూడండి ఎంత ఎంత అదృష్టం జీవితం. కానీ వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కుటుంబ ధర్మాలన్నీ నెరవేర్చి దానితో పాటు చక్కగా సమాజ హితం, నిత్యం దైవాన్వేషణ, దైవనామం, దైవం యొక్క స్మరణ, దైవ కీర్తనలతో చక్కగా ఇల్లుని కూడా ఒక ఆలయంలాగా మార్చేసుకున్నారు.
మరి ఇక్కడ ఇస్తే ఇది ఇది కూడా మనకు పదివేలు అద్దెస్తారు. కానీ పదివేలు ముఖ్యం కాదుగా. కానీ వారు ఒక మంచి వాతావరణాన్ని, ఆ గృహస్థ ఆశ్రమం అసలు ఒక రకంగా చేస్తే గృహస్థ ఆశ్రమం అందరూ అయ్యే, కానీ అందులో ఎక్కువ జనాలతో మమేకమైపోయి ఇట్లా భక్తుల యొక్క సాంగత్యం ఎక్కడ కొనసాగుతూ ఉంటుందో దానికి ఆశ్రమం అని పేరు పెట్టారు. అట్లా చేసినటువంటి ఆశ్రమం పుణ్య దంపతులు వీళ్ళందరినీ మనం కలుసుకోవటం అనేది ఈరోజు మనందరం చాలా అదృష్టం. మీరందరూ చాలా అదృష్టవంతులమ్మా. ఎందుకంటే మనం చాలా చోట్ల తిరుగుతున్నాం, ఎక్కువ ఆధ్యాత్మిక విధానంలో కొన్ని ఫెయిల్డ్ అయిన జీవితాలు కనపడుతుంటాయి. ఫెయిల్డ్ అయ్యి సక్సెస్కి వస్తారు వాళ్ళు కూడా. కానీ వీళ్ళు అట్లా కాకుండా దాంపత్యంతో ఉంటా మనకు ముఖ్యంగా ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు, బ్రహ్మంగారు వీళ్ళందరూ మనకి నూతనంగా అందించారు. అంతకుముందు మన పూర్వకాలంలో ఏంటంటే సత్యాన్వేషణకు పోవాలంటే కుటుంబాన్ని వదిలేసి వానప్రస్థానికి వెళ్ళేవాళ్ళు. కానీ తర్వాత ఈ మహాత్ములు కృష్ణుడు ఎనిమిది మంది భార్యలు, ఎనభై ఒక్క మంది సంతానం, రాజకీయ చతురతలు, ఓ యుద్ధాలు రకరకాలుగా చేసిండు. అన్నీ చేసి సంసారం చేస్తా కూడా దేనికంటకుండా జ్ఞానాన్ని బోధించినటువంటి మహోన్నతమైన స్థానాన్ని అలంకరించాడు జగద్గురువుగా. తర్వాత బ్రహ్మంగారు కూడా ఆయన అదే కులవృత్తిలో ఆయన వంశపరమైన కులవృత్తి ప్రకారం పనిచేస్తూ ఎక్కడ యాచకత్వం లేకుండా చక్కగా బ్రహ్మాండంగా ఆయన మానవ లోకానికి ఇది గిట్లనే అట్లా వండి పెడతా ఉంటుంది గోవిందమాంబ. ఈయన ఆయన శిష్యులకి బ్రహ్మాండంగా ఆశ్రమంలా తయారు చేసి గ్రామాలు తిరిగి బోధలు చెప్పి మన దేవాలయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, మానవతా విలువలు ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఆయన ఎన్నో మార్పులకి శ్రీకారం చుట్టి ఇంత జ్ఞానం ఉండి మళ్ళీ ఆయన భూత వర్తమాన భవిష్యత్తులు తెలుసు, అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియనట్టుగానే ఉంటా అట్లా నిగరివిగా ఉంటా సమాజాన్ని ఎప్పుడు దృష్టిలో పెట్టుకొని అట్లా దారులు వేసినటువంటి మహాత్ములు, మనకు నవీనం కొత్తగా వచ్చినటువంటి మహాత్ములు ఇచ్చిన మార్గమే ఇప్పుడు మాలాంటి వాళ్ళందరూ రాజయోగంలో చక్కగా చేస్తూ నాలుగు ఆశ్రమాలను సంపూర్ణంగా అనుభవించవచ్చు జీవితం. భక్తి అనేది జీవితంలో ఒక పార్టే తప్ప అదేదో పెద్ద అడవులు పోవాల్సిన పని లేదు. ఒక రకమైన జ్ఞానం పెరిగిన తర్వాత నీకు ప్రతిదీ దైవ పదార్థంగానే కనపడుతుంది. ఆ తెలిసేదాకా. అందుకే మొదట్లో ఇందాక ఏం చెప్పారు, సాధనలో భాగంగా చాలా ఎదుర్కో ప్రతి మనిషి ఎదుర్కోవాల్సింది ఆ సమస్యలు. ఎందుకంటే ఉపవాసాలు విపరీతంగా చేయాల్సిందే, గ్రంథాలు చదవాల్సిందే, గురువులను అనుసరించాల్సిందే, వారి పాదసేవ చేయాల్సిందే. ఇవన్నీ చేస్తూ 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 మనం ఆ స్థానానికి చేరాలి. అందుకనే మానవుడు చతుర్విధ పురుషార్థాలను సాధించడమే జీవితం అన్నారు. కొంతమంది ఆధ్యాత్మిక విధానంలో ఏమిటంటే వారు జ్ఞానం అనే దాని వైపు ప్రయాణం చేయటం ఈ మూడింటిని ముందేంటిని వదిలిపెడతాను. కానీ ఇట్లా జీవించే వాళ్ళు ధర్మాన్ని ముందు పెట్టుకొని అర్ధకామాలను అర్జించి జ్ఞాన మార్గానికి దారులు వేస్తున్నారు. అలాగే చక్కగా లేదు వారి జీవితం మన కళ్ళ ముందు కనపడుతున్నారు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని అయితే మరి ఇలా ఉందంటే మరి వాళ్ళిద్దరికంటే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అవగాహన ఉంది, ఒకళ్ళని ఒకళ్ళు అనుసరిస్తున్నారు. ఏదో పూర్ణానంద గారికి ఆమె పార్వతీదేవి దొరికింది కానీ మరి అందరికీ ఎక్కడ దొరుకుతారండి, మరి మా ఆయన అయితే నేను చెప్పినట్టు మా ఆవిడకి అసలే ఇష్టం లేదని మనకు కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ దానికి మనవాళ్ళు చెప్పేది ఏంటంటే నీకు యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు వచ్చిందనుకోండి, వచ్చిన తర్వాత నీ కుటుంబ ధర్మాలు నెరవేరిన తర్వాత, శాస్త్రం చెప్పిన మాటే నెరవేరిన తర్వాత నువ్వు సత్యాన్ని తెలుసుకొని దైవాన్ని తెలుసుకొని దైవ కార్యాల్లోకి నువ్వు పోదాం అనుకుంటే నీ కుటుంబం అడ్డైతే వదిలేయమని చెప్పింది.
ఇక నువ్వు వాడే ఉండి అమ్మ, పిల్లలు కార్యక్రమాలు నువ్వు చూసుకో, నేను నాకైతే ఇంక సంబంధం లేదని వెళ్ళిపోమని చెబుతుంది. అట్లా వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంది. కానీ కుటుంబ ధర్మాలన్నీ నెరవేర్చుకుంటా భక్తికి ఇవేమి ఆటంకం కాదు అంటానికి మనకి వాళ్ళు నిలువెత్తు నిదర్శనంగా నాకు చూడగానే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వారికి ఎంత జ్ఞానం ఉందన్నది పక్కన పెడదాం, పాండిత్యం ఎంత అన్నది కూడా తీసేద్దాం, కానీ వారి జీవితం, వారి మాటలన్నీ వారి జీవితంలో కనపడ్డాయి. వారు ఏవైతే మనకి ఈరోజు బోధిస్తూ ఉన్నారో బోధించే మాటలన్నీ వారి జీవితంలో రంగరించబడి వాళ్ళు అనుష్ఠాన మూర్తులు అన్నమాట. అట్లాంటి అనుష్ఠాన మూర్తుల్ని మనం ఆదర్శంగా తీసుకొని ఆ రకంగా నడుచుకోవాలి. ఇంకేంటి స్వామి మరి చివరిగా మీ కోరికలు ఏమిటి?
నాకేం కోరిక లేదు.
ఏం లేదా?
ఈ విధంగా ఈ విధంగా ఈ దైవ కార్యాలు చేస్తా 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 చేస్తేనే దేహాన్ని చాలించాలని
శివుని సంతోషం.
సాధ్యమైనంత వరకు
ఇంకేందమ్మా నీకు ఎట్లా మన జీవితం బాగుందినా?
బాగానే ఉంది కదా స్వామి.
ఏం లేదు.
ఇంకెలా వెళ్ళిపోతే చాలులే.
గురువు గారే నువ్వు, నీకంటే అసలు సొంత మనసు కానీ సొంత కోరికలు కానీ ఏం కనపట్లా. కానీ పూర్ణానంద్ గారు అదృష్టవంతులు, ఎందుకంటే నీకు సొంత కోరికలు ఉన్నాయనుకోండి మళ్ళీ ఇద్దరు వేరే అవుతాం.
ఏమి లేవు. అవును.
ఇప్పుడు నువ్వు అసలు కోరికలు లేవు, నువ్వు ఒక మాట చెప్పలా, నువ్వేమి లేదు, నువ్వు పని కర్మయోగంలో ఆమె పండిపోయింది. ఆమెకి ఇప్పుడు గోవిందమాంబ పరిస్థితి కూడా అదే, ఆమెకేం పెద్ద భక్తి జ్ఞానం పెద్దగా ఏం లేవు, కానీ గురువు గారి పట్ల ఉన్నటువంటి ఏదో ఒక సంసారకంలో ఏదన్నా భర్తగా భావించడం తప్ప మిగతా ఎప్పుడు కూడా గురువుగానే భావిస్తారు.
తెలీదు.
వాళ్ళు కూడా దేవుడిగా భావిస్తారు భర్తని.
నాకు నాకు కూడా అంతే స్వామి, చెప్పటం ఏమి రాదు.
అది చెప్పలేదు. కానీ ఆ మనసులో పూర్ణానంద గారంటే ఆయనకి మీ అందరికంటే ఫస్ట్ శిష్యురాలు ఆమె,
ఆ, చెప్పలేను, నాకు చదువు లేదు. ఏదో అందరినీ అందరూ నా బిడ్డలాగా చూసుకుంటా, నేను
అవును.
దేవుడు లెక్క ఆమెకి.
వాళ్ళ తల్లిలాగా ఉంటా అంతే.
అట్లా చూసుకోబట్టే గోవిందమాంబ ఇవాళ పూర్ణమైనటువంటి స్థానాన్ని అలంకరించింది.
ఆ,
అవును.
అట్లా మనకి భారతీయ సంస్కృతిలో చాలా గొప్పగా ఉన్నాయమ్మ విలువలు.
అవును.
నేను లోపలికి పోయి తెలుసుకునే కొంది మనసు పులకరించిపోతుంది, అబ్బా ఎంత గొప్పగా ఉన్నాయి, ఎంత గొప్పగా ఉంది ఈ సాంప్రదాయం అని.
ఇప్పుడు మేము గూడా వస్తే స్వామి ఒక బిడ్డలాగా చూస్తారు.
అట్లా మరి అట్లాంటి జీవితం బాగుండి సంపూర్ణమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం.
అవును.
ఇక ఐశ్వర్యం అంటే వాళ్ళకి భౌతిక ఐశ్వర్యం కాదు, ఇంకా జ్ఞాన ఐశ్వర్యం, వారిని అనుసరించే శిష్యగణం మన యొక్క సంస్కృతికి ఇంకా దారులు వేస్తూ
అవును.
మేము ఎప్పుడు అనుకోలేదు స్వామి.
సాంప్రదాయాన్ని అనుసరించే విధానంలో ముందుకు సాగాలని మనందరం కోరుకుందామండి.
హ్మ్.
కోరుకుంటూ ఇంకొక మాట అందులో, ఇప్పుడు భగవంతుణ్ణి నమ్మి చెడ్డవాడు ఎవడో లేడని నాకు ఒక అనుభవం కూడా వచ్చింది.
ఇప్పుడు చెప్పండి.
నమ్మక చెడ్డవాళ్ళు ఉండరు కానీ నమ్మి చెడ్డవాళ్ళు లేరు.
అవును.
ఎందుకంటే దాదాపుగా ఒక లలితకి ఎన్ని సంవత్సరాలు,
పదహారు.
పదహారు సంవత్సరాల క్రితం నా గురువు అయిన కొత్తలోనే గురువు అయిన కొత్తలోనే నాకు విజయవాడలో ఒకసారి ఒక కార్యక్రమానికి రమ్మని ఫోన్ చేశారు. మనిషి ఇంటికి వచ్చి చెప్పారు. నేను వెళ్తా వెళదాం అనుకున్నా. వెళదాం అనుకుంటే మా అమ్మాయికి నొప్పులు వస్తున్నాయి. మా మిస్సెస్ అన్నది కదా, నేను ఆగిపోదాం అనుకున్నా. వేడి నొప్పులు లేయి, ధనియాల నీళ్ళు కాగి కాసి ఇచ్చాను, తగ్గుద్దులే నువ్వు వెళ్ళిపో అంది.
ఆమెకు ఎంత ధైర్యం ఉండాలి ఆ మాట అనాలంటే, అసలు సామాన్యులు అనగలుగుతావా?
మరి ఇంకొకరైతే నువ్వెలా ఎళ్తే ఎలాగా నువ్వుండవు గదా!
వెళ్ళిపో అన్నది.
బొమ్మకు ధైర్యం ఎక్కువే.
నేను విజయవాడ పోయా. విజయవాడ పోయిన తర్వాత అమ్మాయికి నొప్పులు ఎక్కువైనాయి, నొప్పులు ఎక్కువైనాయి అని నాకు ఫోన్ చేసింది.
ఆ! ఆ!
నొప్పులు ఎక్కువ అంటే మరి సరే హాస్పిటల్కి పోండి అన్న, పలానా హాస్పిటల్కి పోండి అన్న.
ఆ!
మరి నరమ్మంటే వద్దు రావద్దు ఏమొద్దులే నువ్వు వెళ్ళిపోవంది.
అవును. ధైర్యం. మళ్ళీ ఇక్కడ ఎవరు అనుకో సొంత బంధుగనం బంధుగణం తక్కువ కదా!
భగవంతుడు ఏమన్నాడు?
ఇప్పుడు వాళ్ళు బతుకున్న వాళ్ళు అందరూ ఏదన్నా ఉంటే మీలాంటి వాళ్ళే కానీ.
ఆహా నువ్వు వెళ్ళిపో,
అవును.
అందరూ బాగా చూసారయ్యా
నువ్వు వెళ్ళిపో అన్నది.
అవును.
బ్రహ్మాండంగా.
ఆ!
నువ్వు వెళ్ళిపో, నువ్వేం ఆదర్శ పడగాకు, భగవంతుడు వాడే ఉండాలి సహాయం చేస్తలే పోమన్నది. ఇంకేమో అది ఆ రాధారాణి అని మా మా అమ్మాయి, ఆ అమ్మాయిని తీసుకొని హాస్పిటల్కి పోయింది.
ఆ! ఆ! ఆ!
హాస్పిటల్కి పోయిందాక హాస్పిటల్లో ఏం చేశారంటే ఆ డాక్టర్ గారు చూసి మామూలు మామూలు కాన్పేగా మామూలు కాన్పే చేశారు.
ఆ, మామూలు కాను ఆపరేషనేలే, ఆపరేషనే ఆపరేషనే.
హ్మ్.
ఆపరేషనేనా?
అందరు ఉండారు, మనోళ్ళు చేశారు బాగానే.
ఆపరేషన్ చేశారు. ఆ ఒక్క రాధారాణికి ఒక్కదానికి ఫోన్ చేసింది. రాధారాణికి ఫోన్ చేస్తే వాళ్ళు పది మందిని పది మందికి ఫోన్ చేసుకున్నారు.
అందరు వాళ్ళే వచ్చారు, ఐదు ఆరుగురు వచ్చారు. అందరు వచ్చి బాగా బ్రహ్మాండంగా.
<laughs> శిష్యగణం అంటే ఇంక మరి అంతే
ఆ,
పది మందికి ఫోన్ చేశారు.
ఉంటది. ఆ! ఆ!
ఆ రాధారాణి పది మందికి ఫోన్ చేసింది.
నువ్వైతే ఒక్కడే ఉండేవాడు. కానీ నువ్వు లేకపోవడం వల్ల పది మంది వచ్చారు.
పది మంది వచ్చారు, పది మంది వచ్చారు.
<laughs> ఆ!
ఇంక నేను ఆ కార్యక్రమం జరిగే కాడికి పోయినా.
ఆ!
కార్యక్రమం జరిగే కాడికి పోయిన తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేసిన అమ్మాయికి ఎట్టుందని.
హ్మ్.
అమ్మాయి బ్రహ్మాండంగా ఉంది, అమ్మాయి పుట్టింది, తల్లి పిల్ల క్షేమంగా ఉన్నారు, నువ్వే ఆదరత పడొద్దు, నేను నిదానంగానే రాలే అన్నారు.
ఆ! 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 ఆయన శ్రీహరి ఉన్నాడు ప్రహ్లాదుని కాపాడినట్టు.
నువ్వు నిదానంగానే
<laughs> మన
మేమైతే కృష్ణయ్యనే నమ్ముకుంటామయ్యా.
రమ్మన్నారు. ఇంకామైనా
అవునమ్మా, మన కథలు మన కథలన్నీ మనం ఏమనుకుంటాం అంటే ఇవి ఏదో
నాకు చదువు అదేం లేదు, లేకపోయినా ఆ,
ఇంకామైనా
పుక్కిటి పురాణాలు ఏవో కథలు అంటే కల్పితాలు అనుకుంటాం.
అవును. ఆ,
కాదు, వాటిని విశ్వాసం కలిగి ఉంటే.
ఇంకామైనా నేను ఇంటికి వచ్చా. ఇందాక మీరు అన్నరే, ఇంక నేను ఇంటికి వచ్చా.
ఉమ్. ఆ,
ఇంటికి వచ్చి ఇంటికి రాకుండా డైరెక్ట్గా హాస్పిటల్కి పోయినా.
ఆ.
హాస్పిటల్కి పోయేసరికి మీరు అన్నట్టు ఒక్కడ నేనుంటే ఒక్కడనేగా, వాళ్ళు పది మంది.
ఆ,
ఒకళ్ళే అన్నం వండుకొచ్చారు, అన్నం వండుకొచ్చారు, పది మంది తిన్నారు, ముచ్చట చెప్పుకుంటున్నారు.
ఆ, ఆ. హాయిగా ఉంది.
హాయిగా నాకు
ఇక తల్లి పిల్ల క్షేమంగా ఉన్నారు, బ్రహ్మాండంగా కార్యక్రమం బాగా సక్సెస్ అయింది. ఏం దైవం పట్ల మన సంపూర్ణ విశ్వాసం ఉంది.
మాకే అయ్యి ఆటంకం చేయలేదయ్యా ఇంతవరకు.
అవును.
ఆ కృష్ణయ్య నమ్ముకున్నాము.
ఏదైనా ఏదైనా ఆపద వచ్చినా కొండలాగా వచ్చినా
ఆ,
మాకేది వచ్చింది,
తెప్పలాగా తేలిపోయింది.
అవును.
అదే
ఏదన్నా పిల్లల తరపున కానీ మా తరపున కానీ వస్తున్నాయి.
ఏదైనా మన విశ్వాసం అనేది విశ్వాన్ని నడిపించేది విశ్వాసమేనమ్మా.
వచ్చినా కొండలాగా వస్తుంది, తెప్పలాగా వెళ్ళిపోతుంది. చాలా బాగుంది మాకు.
<laughs> మంచి నమ్మకం, మంచి విశ్వాసం.
ఇంకా ఇదే ఇలాగ వెళ్ళిపోవాలనే కోరుకుంటున్నాను నేను ఇంకా.
ఇక ఆగదు జీవిత ప్రయాణం అనేది. మీరు హాయిగా లైట్ ఎక్కినట్టుంది, ఇంకెందుకు ఆగిద్ది, ఇంక ఆగదు.
కాకపోతే ఏది లేకుండా తొందరగా తీసుకెళ్ళినా పర్వాలేదు.
అలా దానిలో భాగంగానే మా మనరాళ్ళు మా మనరాళ్ళు మనరాళ్ళు ముగ్గురు మనవాళ్ళు ముగ్గురు మనరాళ్ళు వాళ్ళని తీసుకోమనుకుంటే తాతయ్య నేను ఉపదేశం తీసుకుంటే తాతయ్య మా అమ్మాయి వాళ్ళు కానీ నేను తీసుకుంటా
ఆ. అటైతే ఇంట్లోనే వారసులు ఏర్పడ్డారన్నమాట.
అందరు ఉన్నారు,
అటైతే నీ జ్ఞానానికి కూడా ఇంట్లోనే వారసులు తయారయ్యారు.
అందరు తీసుకున్నారు భగవంతు దయ వల్ల.
అందరు ఉన్నారు.
ఏదైనా మీరు మొత్తం మీద మంచి శివ కుటుంబం అనేది తయారైంది కాబట్టి మీరందరూ ఒకసారి అందరు ఇటు రండి అమ్మా. శిష్యగణం అంతా అందరు గురువు గారితో ఫోటో దిగుదామండి, గ్రూప్ ఫోటో.
కొంచెం ముందుకు అంటాం మేము.
కూర్చోండి, కూర్చుంటాంలే ముందుకి అమ్మ.
ఉండండి ఉండండి,
రెండు వేల లైన్లో తీసుకుందామండి.
ఏంటి
మీరు మీరు కూర్చోండి స్వామి, మీరు కూడా కూర్చోండి.
కూర్చుంటే మరి ఎట్టయితే రావాలి, వెనక నిలబడండి అందరూ.
అట్లా వెనక్కి కొంతమంది
అందరు రండి అమ్మ, నువ్వు కూడా కూర్చో.
మీరు కూర్చుంటే అందరు వస్తారు.
అమ్మ అమ్మ కూడా వస్తుంది, రండి కూర్చో. కూర్చుంటా అమ్మ, కూ ఆ కుర్చీ ఇటే అమ్మ కూర్చో.
ఇంకొకటి ఉందిగా, ఇదిగో ఉందిగా కుర్చీ, ఇట్రా.
గ్రూప్ ఫోటో కొంచెం వెనక. ఆ కుర్చీ ఇటే అమ్మ, అటు కూర్చుంటావా? ఆ కూర్చో.
ఇద్దరు కూడా మాట్లాడు.
అందరూ
కొంచెం వెనక్కి రండి.
వెనక్కి రావాలి, గ్రూప్ రావట్లే. వెనక అది ఉంది.
మరి ఇప్పుడు దాకా ఎన్నో పూర్ణానంద గారి యొక్క దంపతులు యొక్క ఎన్నో వారి యొక్క జీవిత అనుభవాలు, సత్యాలు, ధర్మ అనుష్ఠానంతో కూడుకున్నటువంటి వచనాలన్నీ కూడా మనం చక్కగా ఎన్నో పగులు దగ్గర దగ్గర యాభై మంది కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు కొద్దిమంది ఉన్నారు కానీ వీళ్ళందరి సమక్షంలో మరి ఈ కార్యక్రమం అనేది మనం బాగా చేసుకున్నాం. ఆ యొక్క భగవంతుడు ఆది దంపతులైనటువంటి లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తి శివపార్వతులు ఆ యొక్క మరి వారు కూడా వీరి యొక్క సంపూర్ణమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం, జ్ఞాన ఐశ్వర్యం, వారి యొక్క శిష్యుల్ని కూడా జ్ఞానవంతులుగా తయారు చేసి మన భారతీయ యొక్క సంస్కృతి సంప్రదాయాలలో వారి జీవితం అందులోనే నడియాడి సంపూర్ణంగా చేయాలని ఆ భగవంతుడిని మనసారా కోరుకుంటూ మరి ఈరోజు మనం ఈ కార్యక్రమానికి స్వస్తి చెప్పుకుందాం. సద్గురు మహారాజ్కే, పూర్ణిమ గురుగారికే, వరలక్ష్మి అమ్మగారికే.
జై. జై. జై.